వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సుందరాకాండము 1వ సర్గ. హనుమంతుణ్ణి మైనాకుడు గౌరవించడం. జాంబవంతుడు ప్రేరేపించగా శత్రు సంహారుడైన హనుమంతుడు సీతాదేవిని వెతికి చూడాలన్న కాంక్షతో దేవతలు చారణులు సంచరించే ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి లంకా పట్టణాన్ని చేరాలని సంకల్పించాడు. ఇతరులకు సాధ్యం కాని పనిని తలపెట్టిన ఆ హనుమంతుడు ఆకాశం కేసి శిరస్సు పైకెత్తగా చూసేవాళ్లకు మదించిన ఆబోతులాగా కనిపించాడు. ఆ మహాబలవంతుడు మనస్సులో తను చేయబోయే మహత్కార్య పథకం గూర్చి ఆలోచిస్తూ అక్కడ పచ్చిక బీడుల పైన పచార్లు చేశాడు. ఆ పచ్చిక బీడులన్నీ దూరాన్నుంచి జలమైనట్లు కనిపించాయి. ధీమంతుడు కామరూపుడు అయిన ఆ హనుమంతుడు శరీరాన్ని మేరు పర్వతమంత పెద్దదిగా పెంచాడు. పెంచిన ఆ శరీరంతో అటూ ఇటూ వేగంగా పచార్లు చేస్తుంటే శరీరానికి తగిలిన వృక్షాలు కూకటి వేళ్లతో సహా కూలి నేలపై పడ్డాయి. ఆ పర్వతాకారుడి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు పక్షులు కొట్టుకుపోయి ఆమడ దూరంలో పడ్డాయి. ఏమరుపాటున ఉన్న పులులు, సింహాలు, ఏనుగులు ఆ మహాకాయుడి పాదాల క్రింద పడి పచ్చడి పచ్చడి అయిపోయాయి. ఆ మహేంద్ర పర్వతం అంతా ఆకుపచ్చ, నలుపు, తెలుపు, ఎరుపు రంగు ధాతువులతో కలగాపులగంగా శోభాయమానంగా కనిపిస్తున్నది. ఈ శోభల్ని చూస్తూ విహరించటానికి యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, దేవతా సర్పాలు సపరివారంగా వచ్చి కొంతకాలం ఉండిపోతూ ఉంటారు. ఆ పర్వతాన్ని ఆశ్రయించుకొని అనేక ఏనుగుల మందలు నివసిస్తున్నాయి. హనుమంతుడు ఆ ఏనుగులందరిలోకి శ్రేష్టమైన గజరాజుగా ప్రకాశిస్తున్నాడు. అతడు భూదేవిని వదిలి ఆకాశాన్ని ఆవరించే ముందుగా సూర్య భగవానికి, మహేంద్రునికి, తండ్రి అయిన వాయుదేవునికి, బ్రహ్మదేవునికి, సర్వభూతాలకు నమస్కరించాడు. తర్వాత తూర్పు దిక్కుగా తిరిగి తండ్రి అయిన వాయుదేవుణ్ణి స్మరించి ఆశీస్సులు కోరి దక్షిణ దిక్కుగా వెళ్లేందుకు శరీరాన్ని పెంచాడు. ఆ విధంగా శరీరాన్ని ఆకాశం అంటేట్లుగా పెంచిన హనుమంతుణ్ణి వానరసేన అంతా నోరు తెరుచుకుని గుడ్లప్పగించు చూస్తూ నిలబడింది. పూర్ణిమ ఏర్పడిన సముద్రుడిలాగా రామకార్య సిద్ధి కోసం సముద్రాన్ని లంఘించడం కోసం శరీరాన్ని పెంచాడు. పాదాలు అరచేతులు నేలపై ఉండేటట్లుగా వంగి పర్వతాన్ని నొక్కి పట్టాడు. హనుమంతుడు కాళ్లతోనూ చేతులతోనూ గట్టిగా అదిమి పట్టుకోగా ఆ పర్వతం ఊపిరాడక గిజగిజా కొట్టుకుంది. వృక్షాలపై ఉండే పూలన్నీ రాలి నేలపై పడ్డాయి. రాలిన పుష్పాలన్నీ గుట్టలు గుట్టలుగా ఏర్పడి మహేంద్ర పర్వతం పూల పర్వతమా అన్నట్లు కనపడింది.
హనుమంతుడు మహేంద్ర పర్వతాన్ని గట్టిగా పట్టుకోవడం వల్ల పర్వతం పైనుండి బంగారు వెండి శిలలన్నీ బీట్లిచ్చాయి. అగ్ని నుండి పొగ బయలుదేరినట్లుగా పర్వతం నుండి బంగారం మణిశిలలతో కూడిన రాళ్లు బయటపడ్డాయి. హనుమంతుడు పర్వతాన్ని కుదిపినప్పుడు గుహల్లో నిద్రపోతున్న ప్రాణులు ప్రాణభయంతో భయంకరంగా అరుస్తూ పరుగులు పెట్టాయి. పర్వతం బీటలు వారటంతో భయపడి అరిచిన పెద్ద పెద్ద ప్రాణుల అరుపులు సమీపంలోని అరణ్యమంతా ప్రతిధ్వనించాయి. మహాసర్పాలు తలపై స్వస్తికాకారం ఉండే చిహ్నాలు కనపడేంత పెద్దగా పడగలు విప్పాయి. భయం చేత లోపల నుండి పొంగి వస్తున్న విషాన్ని అదుపు చేయలేక కసిగా కొండరాళ్లను కరిచాయి. తీవ్రమైన విష ప్రభావం చేత ఆ శిలలన్నీ 1000 ముక్కలయ్యాయి. విషానికి విరుగుడైన ఔషధాలు ఎన్నో ఆ అరణ్యంలో ఉన్నా ఈ విషసర్పాల విషాన్ని మాత్రం శమింపచేయలేకపోయాయి. పర్వతాలను ఏవో భూతాలు ఆవహించాయని తాపసులందరూ పైకి ఎగిరి వెళ్ళిపోయారు. విహారానికొచ్చిన విద్యాధరులు ఉన్న పలంగా తమ వస్తువులను ఎక్కడికక్కడే వదిలేసి పారిపోయారు. వాళ్ళు వదిలేసిన మద్యం, మద్యం వడ్డించే పాత్రలు, మద్యాన్ని సేవించే చిన్న చిన్న బంగారు పాత్రలు, రకరకాలైన భక్ష్యాలు, లేహ్యాలు, మాంసాలు అక్కడ గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఒరలతో ఉన్న ఖడ్గాలను కూడా అక్కడే వదిలేశారు. ప్రియురాళ్లను కూడా వదిలేసి ప్రాణరక్షణ కోసం పైకి ఎగిరి వెళ్ళిపోయారు. మద్యపానం చేత విద్యాధరుల కళ్ళు ఎరుపెక్కాయి. శరీరాలకు కామాన్ని రెచ్చగొట్టే లేపాలన్నీ పూసుకొని ఉన్నారు. అందులో కొందరి కళ్ళు పద్మాల్లాగా గుండ్రంగా ఉన్నాయి. మెడలో బంగారు గొలుసులు, శిరస్సున ఎర్రని పుష్పమాలలు ధరించారు. మెడలో హారాలు, చేతులకు భుజాలకు కంకణాలు ధరించారు. విద్యాధరులు తన ప్రియురాండ్రతో కలిసి ఆకాశంలో నిలబడ్డారు. అణిమాది సిద్ధులు గల ఆ విద్యాధరులు మహర్షులు ఏ ఆధారం లేకుండా ఆకాశంపై నిలబడి పర్వతాన్ని చూస్తున్నారు. వాళ్ళు అలా నిలబడి వింతగా చూస్తూ ఉండగా ఆకాశంలో ఉన్న చారణులు, సిద్ధులు, ఋషులు ఇలా అన్నారు. పర్వతాకారుడైన హనుమంతుడు తిములు తిమింగలాలకు పుట్టిల్లైన సముద్రాన్ని దాటాలనుకుంటున్నాడు. రామకార్యం సాధించాలని, తోటి వానరుల ప్రాణాలు కాపాడాలని ఇతరులు ఎవరూ చేయలేని ఈ సాహసాన్ని చేస్తున్నాడు. సముద్రం ఆవలిగట్టుకు పోవాలని అనుకుంటున్నాడు. విద్యాధరులు, పవిత్రాత్ములైన మహర్షులు మాట్లాడకుండా ఈ మాటల్ని విన్నారు. పర్వత శిఖరం పైనుండి ఎగరటానికి సిద్ధంగా ఉన్న పర్వతాకారుడైన హనుమంతుణ్ణి వానరులంతా చూశారు. ఆ మహావీరుడు పర్వతంలాగా పెంచిన శరీరాన్ని ఒక్కసారిగా విదిల్చాడు. రోమముల నుండి రేగిన దుమ్ము మేఘాల్లా ఆకాశాన్ని ఆవరించింది. తన ఆకారం ముందు భాగాన్ని వెడల్పుగాను పోను పోను సన్నగాను చేసుకుంటూ ఎగిరేందుకు వీలుగా తన శరీరాన్ని మలుచుకున్నాడు. తోకను నిటారుగా పైకెత్తి గరుత్మంతుడు పామును విదిల్చినట్లుగా విదిల్చాడు. తోకను వీపుదాకా తీసుకెళ్లి నిట్ట నిలువుగా తోకను వీపుదాకా తీసుకెళ్లి నిట్ట నిలువుగా నిలిపినప్పుడు అది గరుత్మంతుడు పట్టుకుని తీసుకుని పోతున్న పాములాగా కనిపించింది. బాహువులు రెండు పరిగల్లాగా బిగపెట్టి నడుము సన్నగా చేసుకుని ఎగరటానికి వీలుగా పాదాల్ని మడిచిపెట్టుకున్నాడు. భుజాల్ని కంఠాన్ని అనువుగా వంచి బలాన్నంతా పుంజుకొని తేజస్సును పెంచుకున్నాడు. కళ్ళు మాత్రం పైకి పెట్టి ఆకాశం వంక చూస్తూ తను వెళ్ళవలసిన మార్గాన్ని, గమ్యాన్ని మరోసారి సరిచూసుకున్నాడు. ఊపిరి బిగపట్టి ఉంచాడు. మహాబలశాలి వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు పాదాల్ని గట్టిగా నేల కానించి పైకి ఎగిరే ముందు వానరులతో ఇట్లా అన్నాడు. ఓ మిత్రులారా, నేను ఇప్పుడు రామబాణంలాగా దూసుకొని రావణాసురుడి లంకా పట్టణానికి చేరుకోబోతున్నాను. నేను అక్కడ సీతాదేవిని చూడలేకపోయినట్లయితే అటు నుంచి అటే స్వర్గానికి వెళ్తాను. స్వర్గంలో కూడా సీతాదేవిని చూడలేకపోతే రావణాసురుణ్ణి బంధించి తీసుకుని వస్తాను. మిత్రులారా, నేను రామకార్యం పూర్తి చేసుకొని గాని తిరిగి రాను. లేని పక్షంలో లంకనే పెకల్చి తీసుకొని వస్తాను. ఇలా మిత్రులకు వీడ్కోలు పలికి తనను గరుత్మంతునితో సమానుడిగా భావించుకున్నాడు. హనుమంతుడు ఎగరగానే ఆ వేగానికి చెట్ల కొమ్మలన్నీ విరిగి నాలుగు మూలల్లో పడ్డాయి. తన తొడల వేగంతో పక్షులు నివసించే ఫల పుష్పాలతో నిండి ఉన్న వృక్షాలన్నీ పెకిలించబడి అవి ఆకాశంలో అతిథుల్ని సాగనంపే బంధువుల్లాగా చాలా దూరం హనుమంతుడితో పాటే వెళ్ళాయి. ఆ వేగానికి పెకిలించబడ సాలె వృక్షాలు, ఇతర మహావృక్షాలు మహారాజును అనుసరించి వెళ్లే సైన్యంలాగా వెళ్ళాయి. పర్వతం వంటి ఆకారంతో హనుమంతుడి చుట్టూ పుష్పించిన వృక్షాలు, వృక్షాలపై పక్షులు ఉండటం వలన చూసే వాళ్లకు ఆకాశంలో అరణ్యం మొలిచినట్లు అనిపించి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మహేంద్రుడికి భయపడి పర్వతాలన్నీ సముద్రంలో మునిగిపోయినట్లుగా ఆ వృక్షాలన్నీ సముద్రంలో పడిపోయాయి. మేఘంలాగా ఆకాశంలో ఎగురుతున్న హనుమంతుడి పైన రాలిన ఫలపుష్పాదుల చేత అతడు మినుగురు పురుగులచే కప్పివేయబడ్డ పర్వతంలాగా భాసించాడు. హనుమంతుడి దూరం పెరుగుతున్నా కొద్దీ అతిథుల్ని సాగనంపడానికి వెళ్లిన బంధువులు వెనుతిరిగినట్లుగా అతడిపై రాలిన పూలు, పండ్లు, లతలు సముద్రంలో పడిపోసాగాయి. హనుమంతుడి వేగానికి రాలిన పూలు, పండ్లు, లతలు పడిన సముద్రం నక్షత్రాలతో కూడిన ఆకాశంలాగా కనిపించింది. రకరకాల పుష్పాలు కప్పివేయడంతో మెరుపులతో కూడిన మేఘం వలె అతడు ప్రకాశించాడు. హనుమంతుడు రెండు చేతులు బార్లా చాపి ముందుకు పోతూ ఉంటే పర్వత శిఖరం నుంచి బయటికి వస్తున్న 5 తలల మహాసర్పంలాగా కనిపించాడు. హనుమంతుడు తెరిచి ఉంచిన నోరు చూస్తే అటు సముద్రాన్ని ఇటు ఆకాశాన్ని కూడా తాగేస్తాడా అన్నట్లుంది. ఆకాశంలో ఎగురుతున్న ఆంజనేయుడి కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా ఉండి పర్వతాలపై ఉండే నిప్పు నెగళ్ల వలె ఉన్నాయి.
హనుమంతుడి కళ్ళు రెండు సూర్యచంద్రుల్లా ప్రకాశించాయి. ఎర్రనైన హనుమంతుడి ముక్కు ముఖం సంధ్యాకాలాన ఉండే సూర్యబింబంలాగా తోచింది. ఆకాశంలో ఎగురుతున్న హనుమంతుని లాంగులం అంటే తోక ఇంద్రుడి ధ్వజం మల్లే ఉంది. మహాకాయం వాడి అయిన కోరలు కలిగిన హనుమంతుడు తన తోకను గుండ్రంగా చుట్టుకున్నాడు. ఆ తోకను చూసే వాళ్లకు గూడు కట్టిన సూర్యుడా అన్నట్లుంది. ఎర్రగా ఉన్న హనుమంతుని పిరుదులు ధాతువుల కోసం పగలగొట్టిన పర్వతంలాగా కనిపించాయి. ఆకాశంలో ప్రయాణం చేస్తున్న హనుమంతుడి భుజాల క్రింద నుండి వీచే గాలులు మేఘాలు గర్జిస్తున్నట్లు ఉన్నాయి. ఉత్తరం దిక్కు నుండి దక్షిణం దిక్కుకు వేగంగా పోయే ఉల్కలా హనుమంతుడు అతి వేగంగా ప్రయాణం చేస్తున్నాడు. హనుమంతుడు నడుముకు కట్టిన బంగారు గొలుసు వలన విస్తృతించిన మదపుటేనుగులాగా ఉన్నాడు. ఆకాశాన విహరిస్తున్న హనుమంతుని నీడ సముద్రంలో పడి ఓడలాగా కనిపించింది. హనుమంతుని ప్రయాణం చేస్తున్నంత మేర నేల ఆకాశం కూడా కల్లోలితమయ్యాయి. కొండంత ఎత్తుకు లేచిన సముద్ర తరంగాలు హనుమంతుడి వీపును తాకి సముద్రపాలవుతున్నాయి. మహావేగంగా పోతున్న హనుమంతుని శరీరం నుండి వచ్చే గాలి, మేఘాల నుండి వచ్చే గాలి ఢీకొని సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ భయంకర శబ్దాలను పుట్టిస్తున్నాయి. హనుమంతుడు పెద్ద పెద్ద సముద్ర కెరటాలను తనతో కొంత దూరం తీసుకొని పోతూ ఉంటే వాటిని భూమి ఆకాశం మధ్య చిమ్ముతున్నట్లుంది. మేరు పర్వతం వంటి సముద్ర తరంగాలను హనుమంతుడు లక్ష్య పెట్టకుండా అదే వేగంతో ముందుకు పోసాగాడు. హనుమంతుడి వేగానికి సముద్ర జలాలు మేఘమండలంగా ఏర్పడి శరత్కాల మేఘాల వలె శోభించాయి. వస్త్రాలు తొలగిపోగానే అవయవాలన్నీ బయటపడ్డట్లుగా సముద్రంలో ఉండే తిమి తిమింగలాలు, రకరకాలైన నీటి జంతువులన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. సముద్రంలో ఉండే సర్పాలు పైనకెగిరేది గరుత్మంతుడేమోనని భయపడ్డాయి. హనుమంతుడి నీడ 10 యోజనాల వెడల్పు, 30 యోజనాల పొడవున నీటిపై పడ్డది. నల్లగా దట్టమైన ఆ మహనీయుడి నీడ నల్లని దట్టమైన మేఘా సముదాయంలాగా కనిపించింది. ఏ ఆధారం లేకుండా ఆకాశాన ఎగురుతున్న హనుమంతుడు రెక్కల పర్వతంలాగా కనిపించాడు. హనుమంతుడు ఎగురుతున్న మేరకు సముద్రం ఒక పెద్ద తొట్టిలాగా ఏర్పడింది. హనుమంతుడు ప్రయాణం చేసినంత దూరాన తనతో పాటు మేఘాలన్నీ కూడా తీసుకుని పోతూ ఆకాశాన గరుత్మంతుల్లాగా ప్రకాశించాడు. రంగురంగుల మేఘాల్లోపలికి పోతూ వస్తూ దాగుడు మూతలాడుతున్న చంద్రుని వలె శోభించాడు. హనుమంతుడి వేగాన్ని, సాహసాన్ని, సామర్థ్యాన్ని చూస్తున్న దేవతలు పుష్పవర్షం కురిపించారు.
హనుమంతుడికి వేడి తగలకుండా సూర్యుడు తన వేడిని ఉపసంహరించుకున్నాడు. వాయుదేవుడు చల్లని మలయామారుతులతో సేద తీర్చాడు. ఆ విధంగా సూర్య భగవానుడు, వాయుదేవుడు కూడా రామకార్యంలో పాలు పంచుకున్నారు. హనుమంతుడు చేస్తున్న లోక కళ్యాణకరమైన కార్యాన్ని అభినందిస్తూ దేవతలు, ఋషులు ప్రశంసించారు. గీత గాన నృత్యాదులతో ఆహ్లాదం కలిగించారు. నాగులు, యక్షులు, రాక్షసులు, దేవతలు హనుమంతుని వేన్నోల కొనియాడారు. ఇంతసేపు హనుమంతుడి సాహస కార్యాన్ని చూస్తూ ఉన్న సముద్రుడు, నా ఉనికికి కారణభూతుడైన సగర చక్రవర్తి ఇక్ష్వాకు వంశస్థుడు. రాముడు కూడా ఇక్ష్వాకు వంశస్థుడే. ఆ రామకార్యార్థం పోతున్న హనుమంతునికి నేను ఏదైనా సాయం చేయాలి. ఇప్పుడు ఈ వానర శ్రేష్ఠుడికి నేను ఏమి సహాయం చెయ్యకుండా అంటి ముట్టనట్టుగా ఉంటే ప్రతి ఒక్కరూ నన్ను తప్పు పట్టవచ్చును. అందువల్ల నేనే ఎదురుగా పోయి ఏమైనా సహాయం కావాలేమో అడిగి వస్తాను అని అనుకున్నాడు. ఇక్ష్వాకుల వంశానికి చెందిన సగరుడి మూలంగానే నేను ఆవిర్భవించాను. అదే ఇక్ష్వాకు వంశానికి చెందిన రాముని కార్యం కోసం ఈ హనుమంతుడు విశ్రాంతి లేకుండా నా పైన ప్రయాణం చేస్తున్నాడు. ఇతడు అలసిపోవటం చేత బలం క్షీణించిపోకూడదు. అందువల్ల నేను అతడికి కొంతసేపు విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పిస్తాను. ఆ తర్వాత మరల శక్తిని పుంజుకొని మిగిలిన దూరాన్ని సునాయాసంగా దాటగలడు. సముద్రుడు ఈ విధంగా ఆలోచించి సముద్రంలో బంగారు నిక్షేపాలతో నిండిన మైనాకుడనే పర్వతరాజుతో ఇలా అన్నాడు. సముద్రుడు: ఓ పర్వత శ్రేష్ఠుడా, పాతాళం నుండి అసురులు పైకి రాకుండా ఉండేందుకు దేవేంద్రుడు నిన్ను ఇక్కడ అడ్డుగా నిలబెట్టాడు. అసురుల బలం పెంచుకొని భూలోకానికి రావటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడల్లా నీవు అతి విశాలమైన పాతాళానికి ద్వారంలాగా నిలబడి అడ్డగిస్తున్నావు. అంటే నీకు పైకి క్రిందకు పెరిగే స్వభావం ఉంది. ఓ మైనాకుడా, నీవు నీటి ఉపరితలం వరకు పెరుగు. ఎందుకంటే మహావీరుడు, పరాక్రమశాలి, వానర శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు రాముడి పని మీద ఆకాశంలో ఎగురుతూ లంకా పట్టణానికి నిన్ను దాటుకుంటూ వెళ్తున్నాడు. ఇక్ష్వాకు వంశీయులంతా నాకు పరమ పూజ్యులు. రాముడు కూడా ఇక్ష్వాకు వంశానికి చెందినవాడే. నీకు నాకు కూడా పూజ్యుడే. హనుమంతుడికి సహాయం చెయ్యమని నేను నిన్ను అర్థిస్తున్నాను. ఆలస్యం చెయ్యకు. సత్పురుషులకు సహాయం చెయ్యకపోతే కోపం తెప్పించిన వాడివవుతావు. ఓ మైనాకుడా, హనుమంతుడు నాకు పరమ పూజ్యుడైన అతిథి. అతడు నీ మీద నిలబడేటట్లు నీటి నుండి పైకిలే. దేవ గంధర్వదుల చేత సేవించబడే వాడవు. బంగారానికి నిధివి అయిన ఓ మైనాకుడా, కాలయాపన చేయకుండా నీటిపైకి లేచి హనుమంతుడు నీపై విశ్రాంతి తీసుకునేందుకు ఆతిథ్యం ఇవ్వు. కొంతసేపు విశ్రమించి వెళ్ళిపోతాడు. ఓ మైనాకుడా, రాముని ఘనచరిత్ర చూడు. సీత కష్టాల్లో ఉన్నదన్న విషయాన్ని గుర్తించు. రామకార్యంపై వెళ్తున్న హనుమంతుడి అలసటను దృష్టిలో పెట్టుకొని పైకి లేచిరా.
అప్పుడు సముద్రుడి కోరికను అనుసరించి మైనాకుడు మేఘమండలాన్ని ఛేదించుకు వచ్చిన సూర్యుని వలె ఆ సముద్ర జలాలలో నుండి బయటికి వచ్చాడు. ఆ పర్వతం మహావృక్షాలు, లతలు, బంగారు శిఖరాలతో నిండి ఉంది. మైనాకుడు నీటిని ఛేదించుకొని పైకి రావటంతో అంతవరకు నల్లగా ఉన్న మేఘమండలమంతా బంగారు కాంతులతో దేదీప్యమానంగా వెలిగిపోయింది. అప్పుడు ఆ పర్వతం 100 మంది సూర్యులు ఉదయించినట్లుగా విరాజిల్లింది. అంతవరకు నిరాఘాటంగా సాగిపోతున్న హనుమంతుడు హఠాత్తుగా సముద్రం నుండి పైకి లేచి నిలిచిన ఈ పర్వతం తన పనికి విఘ్నం కలిగించేందుకే వచ్చిందని తలిచాడు. వేగాన్ని పెంచాడు. ఆ మైనాకుడి శిఖర సముదాయాలన్నింటికీ తగిలేట్లు తన వక్షస్థలాన్ని తాకించి ఆ శిఖరాలన్నింటినీ పడగొట్టాడు. అప్పుడు ఆ పర్వతరాజైన మైనాకుడు హనుమంతుడి బలాన్ని, వేగాన్ని గుర్తించి ఎంతో సంతోషించాడు. అప్పుడు మైనాకుడు మానవ రూపంలోకి వచ్చి శిఖరం పైన నిలిచి ఆకాశంలో ఉన్న హనుమంతుడితో ఇలా అన్నాడు. మైనాకుడు: ఓ వానరోత్తమా, నీవు ఇతరులెవ్వరికీ సాధ్యం కాని పని చేపట్టావు. కొద్దిసేపు నా శిఖరంపై విశ్రమించు, అలసట తీర్చుకో. రాముడి వంశస్థులే సముద్రాల్ని వృద్ధి పొందించారు. అందువల్ల రాముడికి సహాయపడాలని, ప్రయాణం చేత అలసిపోయి ఉన్న నీకు సేవ చెయ్యాలని కోరుకుంటున్నాను. నీకు సహాయం చెయ్యటం ద్వారా రఘువంశ రాజైన రాముడికి సేవ చేసినట్లవుతుందని నా భావన. నా ఆతిథ్యం స్వీకరించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి. ఓ వానర శ్రేష్ఠుడా, ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వటం సామాన్య ధర్మం. ఆ వచ్చింది ఒక మహాపురుషుడైతే ఇక ఆతిథ్యం ఇచ్చే వారి అదృష్టాన్ని వేరే చెప్పాలా? నీవు దేవతలలో శ్రేష్ఠుడు, మహాత్ముడైన వాయుదేవుని పుత్రుడువు. ధర్మాజ్ఞుడవైన నిన్ను పూజించితే వాయుదేవుణ్ణి పూజించినట్లే అవుతుంది. అదెట్లాగంటావా? పూర్వం కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. అవి గరుత్మంతుడి వేగంతో అన్ని దిక్కులకు సంచారం పోతూ ఉండేవి. అవి అట్లా ఎగురుతూ ఉంటే దేవతలు మానవులు కూడా ప్రాణభయంతో విలవిల్లాడిపోయేవారు. అప్పుడు దేవేంద్రుడు తన వజ్రాయుధంతో వాటి రెక్కలను ఖండించాడు. దేవేంద్రుడు నా రెక్కలు కూడా ఖండించేందుకు వస్తూ ఉండగా వాయుదేవుడు నన్ను దూరంగా తీసుకుని పోయాడు. తరువాత వాయుదేవుడు నన్ను తీసుకుని వచ్చి ఈ లవణ సముద్రంలో పడేశాడు. అప్పటి నుండి నేను ఇక్కడే ఉంటున్నాను. నా రెక్కల్ని నీ తండ్రి వాయుదేవుడే కాపాడాడు. ఓ వానరోత్తముడా, నీ తండ్రి వలన గొప్ప సహాయం పొందాను. దైవికంగా నాకు సమీపంగా వెళ్తున్నా నిన్ను ఆదరించి గౌరవించడం నా ధర్మం, అదృష్టం కూడాను. కనుక ఓ వానరోత్తమా, నీవు మా ఆతిథ్యం స్వీకరించి నాకు సముద్రుడికి సంతోషాన్ని కలిగించు. ఓ వానరోత్తమా, మా పూజలందుకో, కొంతసేపు విశ్రమించు. ఈ రోజు నీ దర్శనం కావటం మా భాగ్యంగా భావిస్తున్నాము.
హనుమంతుడు: ఓ మైనాకుడా, నీ ప్రియమైన మాటలే నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి, అంతే చాలు. ఇప్పుడు నేను మీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను, కోపగించుకోవద్దు. సూర్యాస్తమానికల్లా నేను గమ్యాన్ని చేరుకోవాలి. ఇప్పుడు నాకు సమయం లేదు. అది కూడా ఎక్కడా ఆగి విశ్రాంతి తీసుకోకుండా లంకా పట్టణాన్ని చేరుతానని నా స్నేహితుల వద్ద ప్రతిజ్ఞ చేశాను. అందువలన నీ మాట మన్నించలేకపోతున్నందుకు కోపగించుకోకు. హనుమంతుడు ఈ విధంగా చెప్పి వారిద్దరినీ చేత్తో తాకి వారికి ఆనందాన్ని కలిగిస్తూ ముందుకు సాగిపోయాడు. అంతటా మైనాకుడు, సముద్రుడు కూడా హనుమంతుని కార్యదీక్షకు ఎంతో సంతోషించారు. ఆ విధంగా విశ్రాంతి తీసుకోకుండా ఏ ఆధారం లేని ఆకాశంలో సాగిపోతున్న హనుమంతుణ్ణి చూసి దేవతలు, సిద్ధులు, మహర్షులు, చారణులు మరోసారి అభినందించారు. మైనాకుడి స్నేహాభావానికి దేవేంద్రుడు కూడా చాలా సంతోషించాడు. దేవేంద్రుడు: మైనాకుడా, ఓ సౌమ్యుడా, నీవు చేసిన పనికి ఎంతో సంతోషిస్తున్నాను. ఇకపైన నువ్వు స్వేచ్ఛగా ఉండే వరం ఇస్తున్నాను. ఇకపై నీకు ఇష్టమైన చోట స్వేచ్ఛగా ఉండవచ్చు. రామకార్యం పైన వెళ్తున్న హనుమంతుడికి సహాయపడాలన్న నీ ఆలోచన ఎంతో మెచ్చుకుంటున్నాను. దేవేంద్రునికి సంతోషాన్ని కలిగించగలిగాను కదా అని ఆ మైనాకుడు కూడా ఆనందించాడు. అప్పటికే హనుమంతుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇదంతా ఆకాశం నుండి చూస్తున్న దేవతలు, మహర్షులు, గంధర్వులు, సిద్ధులు సూర్యుడితో సమానమైన నాగమాతతో ఇట్లా అన్నారు. ఓ సురసా, ఈ హనుమంతుడు వాయుపుత్రుడు గొప్ప సాహసమైన పనికి పూనుకున్నాడు. మైనాకుడే స్వయంగా వెళ్ళి ఆతిథ్యమిచ్చినా వద్దని ముందుకు పోతున్నాడు. ఇతడి ధైర్య సాహసాల్ని, కార్యదీక్షను పరీక్షించాలని ఉంది. కాబట్టి నీవు రాక్షస రూపం ధరించి భయంకరమైన కోరలతో, పచ్చని కళ్ళతో ఆకాశమంత నోరు తెరుచుకొని ఒక క్షణం పాటు అతడికి విఘ్నం కలిగించే ప్రయత్నం చెయ్యి. నిన్ను జయించి ముందుకు పోతాడా లేక దిగులు పడిపోతాడా మేమందరం చూడాలని అనుకుంటున్నాం. అప్పుడు సురసాదేవి అందరికీ భయం కలిగించే భయంకర రూపాన్ని ధరించింది. హనుమంతుణ్ణి ఆకాశంలో అడ్డగించి ఇట్లా అంది: ఓ వానర శ్రేష్ఠుడా, దేవతలే నిన్ను నాకు ఆహారంగా సమర్పించారు. ఇదిగో ఆకాశాన్నంతా నా నోటిలో ఆక్రమిస్తున్నాను. స్వేచ్ఛగా నా నోట్లోకి ప్రవేశించి నాకు ఆహారమైపో, నా పని సులభమైపోతుంది. అందుకు ఆ వానరోత్తముడు ఏమాత్రం దిగులు పడకుండా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఇట్లా అన్నాడు. ఓ సురసా, దశరథ మహారాజు కుమారుడైన రాముడు, సోదరుడైన లక్ష్మణుడు భార్య సీతతో కలిసి దండకారణ్యంలో నివసిస్తూ ఉండేవాడు. రామలక్ష్మణులు ఇంట్లో లేని సమయం కనిపెట్టి రావణుడు మహాపతివ్రత అయిన రాముని భార్య సీతాదేవిని అపహరించాడు. నేను రామకార్యంపై సీతాదేవిని చూసేందుకు వెళ్తున్నాను. రాముడు భూమండలానికంతా ప్రభువు. నీవు కూడా ఆయన రాజ్యంలోనే ఉంటున్నావు. కాబట్టి అట్టి ప్రభువు పనికి అడ్డు తగలవద్దు.
ఆ విధంగా నీవు కూడా రామకార్యానికి సహాయపడు. అట్లా కాదు, నన్ను ఆహారంగా స్వీకరించాల్సిందేనని అంటావా? నాకు కొద్దిగా వ్యవధి ఇవ్వు. నేను సీతాదేవిని చూసి ఆ విషయం రాముడికి చెప్పి తిరిగి వచ్చి నీకు ఆహారం అవుతాను. నేను నీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను, నీవు నా మాట నమ్ము. ప్రస్తుతానికి నా దారికి అడ్డు రావద్దు. అప్పుడు కామరూపి అయిన ఆ సురస హనుమంతుడి మాటలు విని వికటంగా నవ్వుతూ, ఓ వానర శ్రేష్ఠుడా, నా ముఖంలోకి ప్రవేశించిన తర్వాతే నీవు వెళ్ళగలవు. ఇది బ్రహ్మదేవుడు నాకిచ్చిన వరం. కాబట్టి వృథా మాటలు కట్టిపెట్టి నాకు ఆహారం అయిపో అంటూ ఆ సురస తన నోరు ఇంకా పెద్దదిగా చేస్తూ హనుమంతుడి ఎదుట నిలబడింది. ఆ మాటలకు కోపించిన హనుమంతుడు, ఓ సురస, నన్ను మృంగి నీలో ఇముడ్చుకోగలవా? ఏది మృంగు చూద్దాం అంటూ తన శరీరాన్ని 10 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు ఉండేటట్లు పెంచాడు. ఆ సురస కూడా తన నోటిని 20 యోజనాల వెడల్పు, 20 యోజనాల పొడవు ఉండేటట్లు పెంచింది. అది చూసిన హనుమంతుడు తన శరీరాన్ని 30 యోజనాలుగా పెంచాడు. అది చూసి సురస కూడా తన నోటిని 40 యోజనాలు పెంచింది. వీరుడైన హనుమంతుడు 50 యోజనాలు తన శరీరాన్ని పెంచాడు. సురస కూడా తన నోటిని 60 యోజనాలు పెంచింది. వీరుడైన హనుమంతుడు తన శరీరాన్ని 70 యోజనాలకు పెంచాడు. అంతటా ఆ సురస తన నోటిని 80 యోజనాల వరకు పెంచింది. పర్వతాకారుడైన హనుమంతుడు తన శరీరాన్ని 90 యోజనాల వరకు పెంచాడు. అప్పుడు సురస తన నోటిని 100 యోజనాల వరకు పెంచింది. అప్పుడు బుద్ధిశాలి అయిన హనుమంతుడు తన శరీరాన్ని బొటన వ్రేలంత చిన్నదిగా చేసుకుని దీర్ఘమైన నోరు కలది నరకంతో సమానమైనది అయిన ఆ సురస నోట్లోకి పోయి మళ్ళీ వెంటనే బయటకి వచ్చాడు. వివరణ: ఈ శ్లోకాలన్నీ ఎవరో పిల్లలను సంతోష పెట్టడం కోసం రాసి చేర్చినట్లుగా ఉంది. ఎందువల్లనంటే ఆ తీరం నుండి ఈ తీరం మధ్య నుండే దూరమే 100 యోజనాలు. శరీరాన్ని 90 యోజనాల వరకు పెంచేట్లయితే ఇంచుమించు ఈ తీరం నుండి ఆ తీరం వరకు వ్యాపించినట్లే అవుతుంది కదా. ఇక ఎగరవలసిన పని లేదు. అది కాక అప్పటికే సగం దూరం ఎగిరి రావడం జరిగిపోయింది. ఆ విధంగా సురస నోట్లోకి పోయేటట్లు బయటకు వచ్చి మళ్లీ ఆకాశంలో నిలిచిన హనుమంతుడు ఇట్లా అన్నాడు. దక్ష ప్రజాపతి కుమార్తెవైన ఓ సురస, నీవు కోరినట్లే నీ ముఖంలోకి ప్రవేశించి వచ్చాను. నీకు నమస్కారం. రామకార్యంపై వెళ్తున్నాను. నీకిచ్చిన వరం కూడా సత్యం చేసినట్లయింది కదా అన్నాడు. రాహువు నోట్లోకి పోయి వచ్చిన చంద్రుడు వంటి హనుమంతుని చూసి సురస, సౌమ్యుడవైన ఓ హనుమంతుడా, రామకార్యాన్ని సిద్ధించుకొని రా, సీతను రాముని వద్దకు చేర్చు అన్నది.
అప్పుడు దేవతలందరూ హనుమంతుడి మూడు సాహసోపేతమైన కార్యాలు చూసి చాలా సంతోషించారు. అందులో ఒకటి సముద్రాన్ని లంఘించే ప్రయత్నం, రెండు మైనాకుడి ఆతిథ్యాన్ని తిరస్కరించటం, మూడు సురస కల్పించిన విఘ్నాన్ని నుండి యుక్తితో బయటపడటం. గరుత్మంతుడితో సమానమైన వేగం గల ఆ హనుమంతుడు వరుణ్ణి నివాసమైన సముద్రంను దాటుతూ ఆకాశ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నాడు. ఆకాశంలో మేఘాలు, పక్షులు, కైశికాచార్యులు ఐరావతం తిరగటం చూశాడు. అవి కాక ఇంకా సింహము, పెద్ద పులులు, ఏనుగు ఆకారాలతో తిరుగుతున్న ఎన్నో విమానాల్ని చూశాడు. స్వర్గవాసులైన ఎందరో పుణ్యాత్ముల్ని చూశాడు. యజ్ఞంలో సమర్పించిన హావిస్సులను మోసుకుపోతున్న అగ్నిదేవుణ్ణి చూశాడు. సూర్యచంద్రుల్ని, అశ్విని మున్నగు నక్షత్రాలను చూశాడు. కొన్ని చోట్ల గంధర్వులు, యక్షులు, నాగులతో ఆకాశం కిటకిటలాడిపోతోంది. కొన్ని చోట్ల నిర్జనంగా ఉండి నిశ్శబ్దంగా ఉంది. విశ్వావసు అనే గంధర్వరాజు అక్కడ కనిపించాడు. ఆకాశం జీవకోటి కోసం బ్రహ్మదేవుడు కట్టిన చాందినీలాగా ఉంది. వాయుపుత్రుడైన హనుమంతుడు ఆ విధంగా ఎటువంటి ఆధారం లేకుండా ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తున్నాడు. ఇట్లా పోతూ ఉండగా స్వేచ్ఛగా రూపాలను మార్చుకునే సింహిక అనే రాక్షసి హనుమంతుణ్ణి చూసింది. ఆహా, ఇంతకాలానికి నాకు పెద్ద జంతువు ఆహారంగా దొరికింది కదా అని సంతోషించి హనుమంతుడి నీడను ఆకర్షించింది. ఆ విధంగా తన నీడను ఆకర్షించినప్పుడు మహాసముద్రంలో ప్రయాణం చేసే ఓడకు ఎదురుగాలికి గురి అయినప్పుడు దాని వేగం తగ్గిపోయినట్లుగా, తన్ను కూడా ఎవరో పట్టుకొని వెనక్కు లాగుతున్నట్లుగా హనుమంతునికి అనిపించి వెంటనే హనుమంతుడు నాలుగు ప్రక్కలా పరికించి చూశాడు. అప్పుడు క్రింద సముద్రంలో ఒక మహా జంతువును చూశాడు. ఆ జంతువు ముఖం చాలా వికృతంగా ఉంది. ఆ జంతువు తన నీడను పట్టుకొని ఆకర్షిస్తోంది. బహుశా సుగ్రీవుడు చెప్పిన ఆ సింహిక ఈ జంతువే అయి ఉంటుందని ఊహించాడు. వెంటనే తన శరీరాన్ని వర్షాకాలపు మేఘంలాగా పెంచేశాడు. పెరిగిపోతున్న నీడను చూసి ఆ సింహిక తన నోటిని పాతాళం వరకు పెంచింది. ఆమె మేఘాల మల్లె గర్జిస్తూ హనుమంతుడి వైపుగా పరిగెత్తింది. బుద్ధిమంతుడైన హనుమంతుడు తన దేహాన్ని అతి చిన్నదిగా చేసి తెరిచి ఉన్న ఆ రాక్షసి నోట్లోకి ప్రవేశించాడు. మర్మస్థానాలన్నీ చూశాడు. హనుమంతుడు ఆమె నోటి గుండా ప్రవేశించడం సిద్ధులు చారణులు కూడా చూశారు. ఆమె శరీరం లోపలకు ప్రవేశించిన హనుమంతుడు తన వాడి అయిన గోళ్లతో ఆమె గుండె మొదలైన మర్మస్థానాలన్నింటినీ ఊడపెరికి కన్ను మూసి తెరిచేటంతలో బయటకు వచ్చేశాడు. బుద్ధిశాలి అయిన హనుమంతుడు ధైర్యంతోనూ నేర్పుతోనూ ఆ సింహికను సంహరించి మరల వేగంగా తన శరీరాన్ని పెంచాడు. అప్పుడు ఆ సింహిక హాహాకారాలు చేస్తూ మరణించి క్రింద పడిపోయింది. సింహిక చచ్చిపడటం చూసిన సిద్ధులు చారణులు హనుమంతుడితో, ఓ వానరోత్తమా, నీకు బుద్ధి, బలం, ధైర్యం, నేర్పు అనే 4 లక్షణాలున్నాయి. ఎవడికి ఈ 4 లక్షణాలు ఉంటాయో వాడు సమస్త కార్యాలను సాధిస్తాడు. ఓ వానరోత్తమా, నీవు తలపెట్టిన కార్యం సిద్ధిస్తుంది అన్నారు. పూజ్యుడైన హనుమంతుడు వారిచే స్తుతించబడి తిరిగి ఆకాశ మార్గాన తన ప్రయాణాన్ని కొనసాగించాడు. హనుమంతుడు సముద్రానికి ఆవలి ఒడ్డున సమీపించే పైనుండే బాగా పరికించి చూశాడు. అతడికి తీరమంతా ఒత్తుగా పెరిగిన వృక్షాలు కనిపించాయి. అంతటా నేలపైకి దిగి చుట్టూ మలయ పర్వత ప్రాంతంలో ఉండే వనాలను పోలిన వనాల్ని చూశాడు. ఒకసారి మహాపర్వతంలాగా ఉన్న తన శరీరాన్ని చూసుకొని ఇట్లా అనుకున్నాడు, నన్ను ఈ ఆకారంలో చూస్తే రాక్షసులు ఇతడు ఎవరా అని ఆరాలు తీస్తారు. అందువల్ల తన శరీరాన్ని తగ్గించుకున్నాడు. అజ్ఞానం తొలగిపోయిన ఆత్మజ్ఞాని తన సస్వరూపాన్ని పొందినట్లు తన సహజ రూపాన్ని ధరించాడు. తనకు ఇష్టమైన ఏ రూపాన్నైనా ధరించగలిగిన హనుమంతుడు చిన్న రూపాన్ని ధరించాడు. సర్వ వస్తువులు సమృద్ధిగా దొరికేది, రంగురంగుల్లో చిన్న చిన్న శిఖరాలున్నది, మొగలి పొదలు, కొబ్బరి చెట్లు మొదలైన వృక్ష సంపదతో ఉన్న లంబ పర్వత శిఖరం పైన దిగాడు. ఆ శిఖరం పైనుండి లంకా పట్టణాన్నంతా పరిశీలించి చూశాడు. ఆకాశం నుండి ఒక్కసారిగా దిగటంతో అక్కడ ఉన్న చిన్న పెద్ద జంతువులన్నీ భయపడ్డాయి. హనుమంతుడు పెద్ద పెద్ద తరంగాలతో కూడినది, దానవుల నివాసాలను దగ్గరగా ఉన్నది అయిన సముద్రాన్ని దాటి తీరం మీద దిగి అక్కడ అమరావతి పట్టణం మల్లే ఉన్న లంకా పట్టణాన్ని చూశాడు.